హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే తాటి బెల్లం కాఫీ అండ్ హల్వా అంగడి. తాటి బెల్లంతో కాఫీ, టీ ఇవన్నీ, మిల్క్ ఇవన్నీ చేస్తారని అస్సలు తెలీదు. మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది ఇక్కడ బాగుంది అని. సరే ఒకసారి ట్రై చేద్దామని వచ్చాము. చూడ్డానికైతే బయట చాలా బాగుంది, క్రౌడ్ కూడా చాలా ఉంది. ప్రైజెస్ చూడండి, ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు. మేము టీ తీసుకున్నాము, 20 అండ్ మిల్క్కే ఎక్కువ పడింది, 25 రూపీస్ అంటే. టేస్ట్ మాత్రం చాలా బాగుండే. అండ్ ఇక్కడ అన్ని మిల్లెట్ ఐటమ్స్ ఉన్నాయి. millets హెల్త్కి చాలా మంచిది కదా. సో బయట అన్హెల్తీ ఫుడ్ తినే బదులు మిల్లెట్స్తో చేసినవి తింటే ఇంకా మంచిదే కదా. సో హెల్తీ ఫుడ్ ప్రిఫర్ చేస్తే బెటర్ అంతలో అంత. ఇక్కడ వచ్చేసి అన్ని మిల్లెట్స్తో లడ్డు, సజ్జల లడ్డు, కొర్రల లడ్డు, ఇవన్నీ అన్ని మిల్లెట్స్ తోటే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. పిల్లలకైతే హెల్దీ స్నాక్స్ అని చెప్పొచ్చు. ఈ రోజుల్లో అందరు పిల్లలు బయట బాగా తింటున్నారు కదా. సో ఎంత మనం వద్దు అని అవాయిడ్ చేద్దామని అన్నా కూడా అసలు వాళ్ళు వినరు. సో అవేవో అన్హెల్దీ ప్రిఫర్ చేసే బదులు ఇలా హెల్దీ వేలో బయట స్నాక్స్ తీసుకుంటే బెటర్. ఇంట్లో చేసుకోవడం వస్తే ఇంకా మరీ మంచిది. కానీ ఇలా ఇన్ని వెరైటీస్ అయితే చేసుకోలేం కదా. సో అప్పుడప్పుడు తీసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా స్నాక్స్ కూడా ఉన్నాయి. ఈ కుర్కురేలు అవి ఇవి ఇలాంటివి బదులు ఇలాంటివి తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో ఇక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఈ ప్లేస్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది ఇక్కడ అయితే. ఈ స్టోర్కి అయితే చాలా ఫ్రాంచైజెస్ ఉన్నాయి. తమిళనాడులో 130 బ్రాంచెస్ ఉన్నాయి. మన తెలంగాణలో ఇదే ఫస్ట్ బ్రాంచ్. సో బాగా క్లిక్ అయింది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఫుల్ క్రౌడ్ ఉంది అండ్ చాలా ప్లేసెస్లో ఉంది చూడండి అక్కడ. అండ్ ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి millets బెనిఫిట్స్ కూడా మెన్షన్ చేశారు. మేమైతే టీ తీసుకున్నాము. ఆ టీ వచ్చేసింది. జనరల్గా నేను టీ ప్రిఫర్ చేయను, టీ, కాఫీ, మిల్క్ తాగను ఎక్కువ. కానీ బ్లూసీ కాఫీ అంటే బాగా ఇష్టం. బ్లూసీలో ఎప్పుడు ఆ రూట్లో వెళ్ళినా కూడా కంపల్సరీ విజిట్ చేస్తాం అక్కడ. అండ్ ఇది మాత్రం చాలా బాగుంది, తాటి బెల్లం టీ. ఎంత బాగుందంటే నాకు ఇంకో గ్లాస్ కూడా తాగాలనిపించింది చెప్పాలంటే, అంత బాగుంది. తర్వాత వేదాంశకి అయితే ఏం తీసుకోలేదు ఫస్ట్. నాకేం తీసుకోరా అని వాడు ఫుల్ ఏడ్చినుండే. సరే ఓకే అది ఇది ఎందుకు, మిల్క్ తీసుకుందామని తీసుకున్నాము. మిల్క్ టేస్ట్ టీ టేస్ట్ కంటే కూడా ఇంకా బాగుంది. మిల్క్ ఇంకా ఎక్కువ నచ్చింది నాకు. వేదాంశ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినుండే, వాడికి కూడా బాగా నచ్చింది. అండ్ తాటి బెల్లం ఐస్ క్రీమ్ కూడా ఉంది ఇక్కడ. ఐస్ క్రీమ్ తీసుకుందాం అనుకున్నాం కానీ ఈ చలికాలంలో మళ్ళీ కూల్ ఐటమ్ ఎందుకు అని తీసుకోలేదు. సో టైమింగ్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ టైమింగ్స్లో అవైలబుల్ ఉంటుంది ఇక్కడ. కంపల్సరీ ఇక్కడ ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, మియాపూర్, బాచుపల్లి. నేను లొకేషన్ అయితే మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. Hope you like this video. Like, share, comment.